ప్రతి ఒక్కరు మమ్మల్ని అంతా ఆదరించిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మండల పార్టీ ప్రెసిడెంట్ ఎన్నుకునే దానికోసంగా ఇక్కడ చేరినటువంటి మన మాజీ పార్టీ ప్రెసిడెంట్ ఎన్పి జయప్రకాష్ గారికి, అదేవిధంగా కోదండ యాదవ్ గారికి, అదేవిధంగా మన ఏఎంసీ మాజీ చైర్మన్ జయచంద్రన్న గారికి, ఇక్కడికి మరి విచ్చేసిన మన మండల కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఇప్పుడు మనం కొత్తగా ఎన్నుకునే దానికోసం మన ఎమ్మెల్యే
అందరూ రోజు మాట్లాడుకుంటున్నాం. అందరికీ నమస్కారం. మళ్ళా మాట్లాడుకుందాం. బంగారుపాళ్యం మండలం అధ్యక్షుడిగా పేరును ప్రతిపాదించాల్సినటువంటి బాధ్యతని మన క్లస్టర్ ఇన్ఛార్జి, సర్పంచుల సంఘం అధ్యక్షుడు కోకా ప్రకాష్ గారికి అప్పచెప్తున్నాం.
అదేవిధంగా అంటే గంటి చేద్దాం అనుకున్నా, సరే సంతోషం. ఇప్పుడు మన క్లస్టర్ ఇన్ఛార్జి ఉండేటువంటి 8వ క్లస్టర్ ఇన్ఛార్జిలో ఉన్నటువంటి మన ఎన్పి ధరణి గారు మన మండల పార్టీ అధ్యక్షులుగా ఈరోజు ప్రతిపాదిస్తామని.
ఆ ప్రతిపాదించినటువంటి ఆ ప్రతిపాదన
నమస్కారం. చాలా సంతోషం. ఇన్నాళ్ళుగా మనకు సహకరించిన జయప్రకాష్ అన్న గారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అన్న మా తప్పులు ఏమన్నా ఉంటే మమ్మల్ని మన్నించవలసిందిగా కోరుకుంటూ, ఈరోజు ఎన్పి ధరణి గారిని మండలం పూర్తిగా ఒకే మాటతో బలపరుస్తున్నాము. ఎన్పి ధరణి బాబు.
ఈ అధ్యక్షుడిగా అధికారిక ప్రకటన చేయవలసిందిగా అధికారిక ప్రకటన చేయవలసిందిగా జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ గారిని కోరుతున్నా.
ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ గారి సమక్షంలో, నియోజకవర్గ పరిశీలకులు బొమ్మన శ్రీధర్ గారి సమక్షంలో బంగారుపాళ్యం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా శ్రీ ఎన్పి ధరణి ప్రకాష్ గారిని ఎన్నుకోవడం జరిగినది ఏకగ్రీవంగా.
బంగారుపాళ్యం మండలం నుంచి ఈ పార్టీ అధ్యక్షుడు ఎన్నుకునే దానికి వచ్చిన వాళ్ళకి అందరికి ధన్యవాదాలు. ఈ 15 ఏండ్లుగా, 20 ఏండ్లుగా మా అన్న ఇక్కడ పార్టీ కోసం మండలంలో బాగా శ్రమించినాడు. అదే మాదిరితో నేను కూడా అదే మాదిరితో మా అన్న స్ఫూర్తితో, మా అన్న సహకారంతో ఆ అడుగుజాడలో నేను నడుస్తానని చెప్తా ఉన్నాను. ఓకే.